రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు సౌత్ అగ్రిటెక్ కు రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు దీనిని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు నిర్వహించడం జరిగింది రాజేంద్ర నగర్లో. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎగ్జిబిషన్ వివరాలను మీరు మీకు ఒక్కొక్కటి చెప్తాను. ముందుగా ఇది వచ్చేసి మనకు ఈ భూమిలో అనేది మూలకాలను, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా మనకు పంట అనేది ఏ విధంగా ఉందో ఇది ఏరియల్ సర్వే ద్వారా మనకు ఈ డ్రోన్ అనేది ఈ విధంగా మనకు ఈ డ్రోన్ తిప్పినట్లయితే మనకు అన్ని విషయాలను స్క్రీన్ మీద చెప్పేస్తుంది. ఇది మనం వీళ్ళు డేటా కూడా ఇస్తారు, ఒకసారి అడిగి తెలుసు.
బేసికల్లీ ఇది అగ్రికల్చర్ క్రాప్ మానిటరింగ్ వాడతాం. సో ఈ సెన్సార్ని మల్టీ స్పెక్ట్రల్ సెన్సార్. సో ఇది ఏం చేస్తుందంటే ఫైవ్ బ్యాండ్స్లో మనకి ఫోటో తీస్తుంది. సో ఇలా మనం కంటిన్యూస్గా ఫోటో తీస్తూ తీస్తూ ఒక అగ్రికల్చర్ ల్యాండ్ పొలంని మనం ఒక మ్యాప్ కింద చేస్తాం. సో ఆ మ్యాప్ని ఏం చేస్తామంటే ఒక పోస్ట్ ప్రాసెసింగ్ సాఫ్ట్వేర్ అంటాం. దానిలో వేసిన తర్వాత ఇప్పుడు ఆ, మన క్రాప్ ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది, ఎక్కడెక్కడ బాగుంది అనేది మన కలర్స్ వస్తుంది. రెడ్ కలర్ అంటే బాగాలేదు, గ్రీన్ కలర్ అంటే బాగుంది అని మ్యాప్ పోస్టర్స్ వస్తుంది. అలా మనకి ఆ సాఫ్ట్వేర్ చేస్తుంది. సో దీన్ని ప్రిసిషన్ అగ్రికల్చర్ అంటారు. సో ఈ ప్రిసిషన్ అగ్రికల్చర్ కోసం ఈ డ్రోన్ అనేది మనకు ఉపయోగం.
ఇది వచ్చేసి మనకు గ్రాస్ కటింగ్ రోబో అండి. దీని ద్వారా మనం ఈ కలుపు అనేది తీసుకోవచ్చు. ఇది ఆటోమేటిక్గా మనకు ఆపరేట్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి గ్రాస్ కటింగ్ రోబో. దీని ద్వారా ఆటోమేటిక్గా మనం దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఏ పంటలోనైనా దీని ద్వారా మనం ఈ రోబో ద్వారా మనం పంటలని పంటలో ఉన్నటువంటి కలుపును తీసుకోవచ్చు. ఈ వరిలో తప్పించి అన్ని తోట అన్ని పంటలలో దీని ద్వారా మనం కలుపును తీసుకోవచ్చు. సోలార్ ప్యానల్ గల ఈ ట్రాప్ లైట్లో మనం నల్లిని మరియు ఈ దోమలని దీని ద్వారా మనం మిరపలో నివారించుకోవచ్చు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇది ఎంత? దీని కాస్ట్ పదమూడు వందల యాభై రూపాయలు. చెట్లపల్లిలో వీళ్ళ ప్లాంట్ ఉందట అండి. దీంట్లో ఇంకొక రకం ఉంది. అది ఇది సేమే కదా? ఏది? ఇది వచ్చేసి డ్రమ్ సీడర్ సీడర్ అండి. ఈ డ్రమ్ సీడర్ ద్వారా మనం ఈ వరి విత్తనాలని ఈ డ్రమ్ సీడర్ ద్వారా మనం విత్తుకోవచ్చు. ఈ డ్రమ్ సీడర్ ద్వారా దీంట్లో దీని ద్వారా మనం విత్తనాలని విత్తుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకు భూసారాన్ని అంటే నేలని నేలలో ఉండే పోషకాలు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, నేల యొక్క పిహెచ్ ఏ విధంగా ఉందనేది పరీక్షించే యంత్రం అండి. వీరిని మనం సంప్రదించి ఈ కృషి విజ్ఞాన కేంద్రాలలో ఈ యంత్రాన్ని ఉపయోగిస్తారు. దీని ద్వారా మనము ఈ భూసార పరీక్షలలో నిర్వహిస్తారు ఈ యంత్రం ద్వారా. దీంట్లో వచ్చేసి మనకు ఈ పోషకాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు సోలార్ కలుపు తీసే యంత్రము. దీని ద్వారా మనం ఈ కలుపు అనేది తోటలలో దీన్ని ఛార్జింగ్ ఛార్జింగ్ అనేది రెండు గంటలు అవుతుంది. దాంతోపాటు సోలార్ ద్వారా కూడా దీనిని మనం ఉపయోగించుకోవచ్చు కలుపు తీయడానికి. మన తోటలలో ఈ పరికరంతో మనం కలుపు అనేది తీసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఇలా సోలార్తో మనం ఛార్జింగ్ చేసినట్లయితే రెండు గంటల వరకు ఇది పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనకు స్టార్టర్లను బిగించే ఆటోమేటిక్ అన్నట్టు. ఎప్పుడైతే మనకు కరెంటు పోతుందో మరి అది ఆటోమేటిక్గా మనం దీన్ని అమర్చుకున్నట్లయితే ఆటోమేటిక్ పనిచేస్తుంది. ఇది రిమోట్, ఇది ఒకటిన్నర కిలోమీటర్ వరకు పనిచేస్తుంది. మనకు కావాల్సినప్పుడు ఆన్ చేసుకోవచ్చు, మరి ఆఫ్ చేసుకోవచ్చు ఈ పరికరంతో. ఇది వచ్చేసి వరిలో మనకు కలుపు తీసే యంత్రం అండి. వరి పొలంలో దీని ద్వారా మనము కలుపు అనేది పొలంలో ఉన్న కలుపుని ఈ పరికరం ద్వారా మనకు తీసుకోవడానికి ఈ పరికరం అనేది మనం ఉపయోగ ఉపయోగపడుతుంది మనకు. దీని ద్వారా కలుపుని తీసుకోవచ్చు వరిలో.